ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి.
కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోనే శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది.
ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇది మలై కాటన్ అండి, వన్ జాయింట్ శారీస్ అనమాట ఐటమ్ ఇది.
ఓకే,
దాని మామూలు దీనిలో ఫుల్ శారీస్ కూడా అమ్ముతాం కదండి మనం వచ్చేటప్పుడు మనం 500 ఆ రేట్ లో ఉంటాయి అనమాట ఫుల్ శారీ వచ్చే ఐటమ్ ఇది.
ఆహా, ఇది వన్ జాయింట్ వస్తుందా?
దాంట్లో ఇది వన్ జాయింట్ అండి, దాంట్లో వన్ జాయింట్ తెప్పించాం అనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి రేట్ రీజనబుల్ గా ఉండాలి కాబట్టి మనం వన్ జాయింట్ అయితే మనకి రేట్ రీజనబుల్ గా వస్తుంది కాబట్టి దాంట్లో వన్ జాయింట్ అమ్ముతున్నాం.
ఓకే,
ఈ ఐటమ్ చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే,
పళ్ళు కూడా వస్తుంది కంపల్సరీగా అన్నిటికీ.
చాలా బాగుందండి.
జాయింట్ అయితే కుట్టేసే ఉంటుంది అనమాట మనకి,
ఓకే, జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది చెప్పలేము.
చెప్పలేమండి అది. ఇదైతే పౌచ్ చెంగు పక్కన వచ్చింది.
ఇదైతే పళ్ళులో వచ్చింది.
కంపల్సరీ ఒక చోట నేను కట్ చెంగులో రావచ్చు, పౌచ్ చెంగులో రావచ్చు, కుచ్చుల్లోకి ఎక్కడికైనా రావచ్చు జాయింట్ అనేది.
ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఓకే,
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది, స్మూత్ వస్తుంది మేడం.
ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి 200కి ఇస్తున్నాం మేడం.
200?
200 మలై కాటన్ అనమాట. స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ కూడా, గంజి అవసరం లేదు.
గంజి అవసరం లేదంటారా?
మలై కాటన్ అందరికి తెలిసిందే, స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ కూడా.
బాగుందండి పళ్ళు అయితే. ఓకే,
దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. పళ్ళు అయితే కంపల్సరీ వస్తుంది, బ్లౌజ్ రాదండి, only sari, only sari, blouse రాదు.
only sari. Okay,
దీనిలో కలర్స్ వస్తాయి, ఇంకా చూపిస్తాం మీకు.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి.
కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి మేడం. పర్టికులర్ ఒకటి డిజైన్ లో కలర్స్ అట్లా దొరకవు,
ఓకే,
అన్ని డార్క్ చాట్ వస్తుంది. కాకపోతే మీకు బాగుంటాయి కలర్స్ అనమాట. మా డైలీ యూజ్ చేసుకొని చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే, అన్ని కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇది టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ చక్కగా ఇంట్లో అంటే ఈ సమ్మర్ లో కట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట.
ఇలా డిజైన్స్ మిక్స్ వస్తాయండి, కత్తు పోచంపల్లి డిజైన్స్ కూడా వస్తాయి ఐటమ్ అంతా కూడా.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా కావాలి వస్తాయండి. ఇట్లయితే మీకు సేమ్ సేమ్ కావాలో 2-3 పీస్ కావాలో దొరుకుతాయి సేమ్. ఎక్కువ కలర్ చార్ట్ ఉండదు అనమాట, డార్క్ చార్ట్ వస్తుంది అంతా కూడా మనకి.
ఓకే,
సేమ్ పీస్ 2-3 పీస్ కావాలో దొరుకుతాయి మీకు ఈ ఐటమ్ అయితే.
ఓన్లీ 200 rupees.
Only 200 rupees one joint అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చాడు ప్యూర్ కాటన్, 100% కాటన్ అండి. నైటీస్ ఐటమ్ అంతా మనం కూడా ఎంత కూడా మనకి సిబోర్ డిజైన్స్ అలా మిక్స్ వస్తాయి. క్లాత్ అయితే మనకి ఇది ప్యూర్ 100% కాటన్, డిజైన్స్ అయితే మిక్స్ ఉంటాయి అనమాట. క్లాత్ అయితే 100% కాటన్, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
పాకెట్ కూడా వస్తుంది మనకి వచ్చేటప్పటికి.
ఎంతండి ఇది?
దీని కాస్ట్ వచ్చి మనకు 250 పడుతుందండి, 250 అండి.
250? ఓకే,
సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి మనకి. చూపిస్తున్న డిజైన్స్ కూడా చూడండి ఒకసారి.
సేమ్ డిజైన్ ఉండదు కానీ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయా?
అంటే డిజైన్స్ ఇప్పుడైతే బేల్ వచ్చింది కాబట్టి సెట్ వైజ్ గా 4 4 వస్తాయి కలర్స్ వచ్చేవాడికి మనకి.
ఆహాహా, ఓకే,
ఇది చూడండి, అట్లయితే 4 కాదు కలర్స్ అట్లా వస్తుంది మనకి సెట్ వైజ్ గా.
ఓహో,
మనం బేల్ వచ్చినప్పుడు అయితే సెట్ వైజ్ గా దొరుకుతుంది.
ఇవన్నీ ఒక డిజైన్.
ఇదిగోండి, సేమ్ డిజైన్ లో మనకి ఎన్ని 4 4 5 5 కలర్స్ వస్తాయి.
కలర్స్ ప్యూర్ కాటన్ వస్తుందండి చక్కగా.
ప్యూర్ 100% కాటన్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. చూడండి క్లాత్ కూడా మనకు ఒకసారి చాలా బాగుంటుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే మనకి స్మూత్, చాలా స్మూత్ ఉంటుంది క్వాలిటీ.
బాగుంది.
ప్యూర్ 100% కాటన్ ఉంది.
ఓకే.
డిజైన్స్ అయితే ఇలా మీకు దగ్గర దగ్గర 10 డిజైన్స్ దాకా వస్తాయి ఇట్లా మనకి. అన్నిట్లో కూడా 4 4 కలర్స్ అట్లా వస్తాయండి.
ఓకే.
చూసారు కదా, మనం అయితే 4-5 డిజైన్స్ చూపించాం మనకి ఇప్పటికి. ఇంకా ఉంటాయి డిజైన్స్ అయితే. షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ మోడల్స్ చూసుకోవచ్చు మీకు.
ఓకే, ఇప్పుడు మీరు చూపించేవన్నీ ఇవన్నీ కూడా 250 ఏనా?
250 madam, 100% pure cotton అనమాట.
ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది కూడా మలాయ్ కాటన్ అండి. ఇప్పుడు మలాయ్ కాటన్ అయితే మనకి చాలా బాగుంది సేల్ ఐటమ్ అయితే మనకి చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే.
ఇది కూడా స్మూత్ క్వాలిటీ, ఇది కూడా బ్రాండెడ్ అనమాట. శారీ కూడా, ఇది కూడా పెద్ద శారీస్ వస్తాయి మనకి. ఇది కూడా చాలా బాగుంటుంది. శారీ ఓపెన్ చేద్దాం చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి అనమాట ఐటమ్. ఇప్పుడు మలాయ్ కాటన్ స్పెషల్ అండి, బాగా వెళ్తున్న ఐటమ్ అయితే మనకి.
సమ్మర్ కదా, చక్కగా మెత్తగా ఉంటాయి.
అవును, అందులో చాలా స్మూత్ గా ఉండడం వల్ల అందరూ లైక్ చేస్తారు ఈ ఐటమ్ ని. మలాయ్ కాటన్ లో కూడా మన దగ్గర 5-6 రకాలు ఉన్నాయి, ఒక ఐటమ్ కాదు.
ఓహో,
మలాయ్ కాటన్ ఇది ఒక ఐటమ్ అనమాట. ఇది ఒక బ్రాండెడ్ ఐటమ్. ఇది శారీ ఓవర్ లుక్ అయితే ఇట్లా వస్తుంది మనకి.
బాగుందండి డిజైన్ అయితే.
దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు కూడా వస్తుంది, చూపిస్తాను అది కూడా మీకు. ఇది ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్, మిస్ప్రింట్ కాదండి.
ఓకే.
ఇది ఫ్రెష్ శారీ అనమాట. అంతా కూడా పళ్ళు కూడా చూసారు కదా, చాలా పెద్దగా ఉంటుంది పళ్ళు కూడా మనకి. బ్లౌజ్ సపరేట్ పీస్ ఇస్తాడు, బ్లౌజ్ కూడా ఇప్పుడు చూపిద్దాం.
ఓకే, ఎంతండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనకు 500 పడుతుందండి, 500 పడుతుంది.
500 పడుతుందా? ఓకే. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం. ఇది దీని యొక్క కలర్స్ డిజైన్స్ ఏంటంటే మీకు సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ కాదనమాట.
ఓకే.
ఇది క్యాట్లాగ్ డిజైన్స్ అంతా కూడా మనకు వచ్చేటప్పటికి దీంట్లో వచ్చే మనకి 20 పీస్ క్యాట్లాగ్ అండి ఐటమ్. ఇది 20 20 డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
మనం ఎన్ని పీస్ అయితే చూపిస్తాం అన్ని అన్ని డిజైన్స్ అనమాట. చూడండి కలంకారీ డిజైన్ ఇస్తాడు, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. అన్ని కలంకారీ కాదండి, ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి, ఫ్లవర్ టేస్ట్ అన్ని వస్తాయి అనమాట మనకి. చూసారు కదా, మనం ఎన్ని పీస్ చూపిస్తాం అన్ని అన్ని డిజైన్స్ అన్ని అన్ని మోడల్స్ అనమాట.
ఓకే. బాగుందండి.
కలర్ చార్ట్ కూడా చాలా క్లాస్ కలర్స్ ఉంటాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ.
ప్రతిదానికి బ్లౌజ్ పళ్ళు కామన్ గానే ఉంటుంది.
కంపల్సరీ మేడం, ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ కాదండి, ఇది ఫ్రెష్ ఐటమ్ అనమాట.
500 అండి.
500 మేడం. ఇది
ఓకే, 2 శారీస్ తీసుకుంటే కొరియర్ ఉంటుందా?
కొరియర్ ఉంటుంది మేడం. 1000 రూపీస్ ఏదైనా బిల్లు కొరియర్ ప్యాక్ చేస్తాం మనం ఏదైనా.
ఓకే. మనం ఈ వీడియోలో చూపించిన ఏదైనా ఇంకా లేదా చూపించినవి కూడా ఉంటాయి కదా, సో ఏది తీసుకున్నా 1000 పైన బిల్ అయితే కొరియర్ ఉంటుంది.
ఇంకా ఉంటాయి మేడం, కంపల్సరీ కొరియర్ ప్యాక్ చేస్తాం మనం.
ఓకే.
ఇలా వస్తాయి అనమాట డిజైన్స్ మిక్స్ అయితే చూసారు కదా. ఇంకా చాలా ఉంటాయి, షాప్కి విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ అప్డేట్ డిజైన్స్ చాలా వస్తూనే ఉంటాయి. ఎప్పుడే రన్నింగ్ ఐటమ్ ఉందంతా కూడా.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది డాల్ఫిన్ కాటన్ అండి ఐటమ్. ఇది చాలా బాగుంటుంది, మనం కొట్లో ఫేమస్ ఐటమ్ ఇది. ఐటమ్ అయితే మనకి ఇది చాలా బాగా అమ్ముతాం ఐటమ్ అయితే మనకి రన్నింగ్ సేల్ అనమాట.
అవును,
బాగా ఉంటుంది సేల్ కూడా ఇది మనకి. ఇది చాలా బాగుంటుంది, స్పెషల్ ఐటమ్ అనమాట మనకి. ఇది పాకెట్ కలర్ పోదు madam, full guarantee item.
కలర్ అంటూ పోదు కదండి అసలు.
Pocket కూడా వస్తుంది మనకి. ఇది రెగ్యులర్ గా అమ్మే ఐటమ్ అని మళ్ళీ బేల్ వచ్చింది అనమాట డిజైన్స్ ఇవి.
ఓకే.
ఈ కస్టమర్లు అడుగుతూనే ఉంటారు ఎప్పటికప్పుడు డిజైన్స్ ఇవి. మన రెగ్యులర్ గా అమ్మే డిజైన్స్ కానీ ఇంకా డిజైన్స్ వచ్చాయి, కొత్త డిజైన్స్ వచ్చాయి అనమాట.
ఓకే.
చాలా మంది ఫోన్ నెంబర్లు అయితే ఇచ్చారు ఐటమ్ కోసం ఇది. కాకపోతే మన వీడియోలో అయితే అందరికీ తెలుస్తుంది కాబట్టి మనం వీడియో చేస్తున్నాం.
అవును.
ఎంతండి ఇవి?
ఇది 350 మేడం.
350నా?
లాస్ట్ ప్రైజ్ రన్నింగ్ చేయము, అట్లా చేస్తున్నాం మనం.
ఓకే.
రేట్ ఏం పెరగలేదు, సేమ్ రేట్ కంటిన్యూ చేస్తున్నాం.
ఓకే, వీటిలో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
సార్ డిజిటల్ ప్రింట్ కూడా వచ్చాయి. వీటిలోనే ఫ్యాన్సీ చార్ట్ వచ్చాయి అనమాట. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి, చాలా బాగుంది, చాలా క్లాస్ ఉంది నైట్ అయితే.
బాగుందండి ఇది. అవును, చాలా బాగుంది కలర్.
అలా ఫ్యాన్సీ కలర్స్ కూడా వచ్చాయన్నమాట.
ఓకే,
డార్క్ చార్ట్ వస్తాయి మీకు ఇప్పుడు కూడా మనకి. ఈసారి కొన్ని ఫ్యాన్సీ కలర్స్ కూడా వచ్చాయన్నమాట.
350 only.
350 madam. So night మాత్రం చాలా బాగుంటుంది మేడం.
Okay,
ఒకటి వాడిన తర్వాత కస్టమర్ మళ్ళీ ఎత్తుకుంటూ వచ్చి పర్టికులర్ గా అదే కావాలని అడుగుతున్నారు అనమాట. ఐటమ్ అంతా బాగుంటుంది అనమాట రెస్పాన్స్ అయితే మనకి ఇది.
అవును. ఓకే, ఇవన్నీ కలర్స్.
ఇలా కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి మనకి వీడియోలో కాబట్టి కొన్ని జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తాం అనమాట మనకి. ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా కలర్స్ డిజైన్స్ అయితే.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ టిష్యూ పట్టు అండి ఐటమ్ అంతా కూడా ఇది టిష్యూ పట్టు స్మూత్ క్లాత్ అనమాట.
టిష్యూ పట్టు.
క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, చాలా షైనింగ్ కూడా ఉంటుంది క్లాత్ అయితే మనకి. దీనిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. బ్రైట్ గా ఉంటాయి కలర్స్ కూడా మనకి. రిచ్ పళ్ళు ఇస్తాడు, జకాట్ బ్లౌజ్ ఇస్తాడు. శారీ అయితే కింద బార్డర్ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది.
బాగుంది.
శారీ అయితే లుక్ చాలా బాగుంటుంది అనమాట మీకు.
పట్టు శారీ లుక్ వస్తుందండి చక్కగా.
సేమ్ పట్టు శారీ లుక్ వస్తుంది మేడం. చక్కగా వాషబుల్ ఐటమ్ అనమాట. దీంట్లో రిచ్ పళ్ళు అనమాట వచ్చేది కూడా మనకంతా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇస్తాడు మనకి.
ఓకే.
ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు మనకు.
ఓకే.
దీనిలో ఇంకా కలర్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి మనకి. ఈ సింగిల్ డిజైన్ అనమాట. దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్స్ వస్తాయి. శారీ ఓవర్ లుక్ కూడా ఒకసారి చూపిద్దాం. శారీ అంతా ఓపెన్ చేస్తా చూడండి.
ఓకే, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ప్యారెట్ గ్రీన్ కి మెరూన్ రెడ్ వచ్చింది కదా.
అవును మేడం.
ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి 860 పడుతుందండి, 860 రూపాయలు అనమాట.
860.
860.
ఓకే.
ఇలా కలర్స్ కూడా మనకి 8 కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా ఇప్పుడు చూద్దాం. బార్డర్ కూడా చాలా బాగుంది చూసారు కదా, జకాట్ బార్డర్ వస్తుంది మొత్తం అంతా కూడా మనకి.
బాగుంది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా క్లాత్ చాలా బాగుంటుంది. వాషబుల్ ఐటమ్ అనేది దీంట్లో పోయేదైతే ఏం లేదు, ఫ్యాన్సీ ఐటమే కానీ వాష్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా కలర్స్ కూడా చాలా బాగుంటాయి. కలర్స్ చూపిస్తుంది చూడండి.
Okay, pink.
Pink madam. అన్ని కలర్స్ కూడా అందరికి సెట్ అయ్యేలా ఉంటాయి.
ఓకే.
కలర్స్ కూడా మనకి డార్క్ కలర్స్ కాదు, లైట్ కలర్స్ కాదు, ఫ్యాన్సీ చార్ట్ అనమాట.
అవును, అందులో ఆ షైన్ వచ్చింది కదండి, కొంచెం లైట్ కలర్ కూడా కలుస్తుంది దానిలో.
షైనింగ్ వచ్చాడు. అవును మేడం, పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
అన్నిటికన్నా ముందంటే వాష్ ఫుల్ ఐటమ్ అనమాట ఇది.
860 అండి.
860 మేడం. అంతకు మనం 1200 అమ్మాము ఇదే ఐటమ్. మనకి ఇంకా రేట్ రీజనబుల్ గా వచ్చింది. ఇప్పుడు మనకి 860కి ఇస్తున్నాం అనమాట.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ లంగావని టైప్ కాటన్ శారీస్ అండి ఐటమ్ ఇది.
ఓకే, లంగావణి స్టైల్ వస్తుందా?
చాలా బాగుంటుంది అనమాట. లంగావని స్టైల్ అసలు రావట్లేదు అనమాట ఈ ఐటమ్ అయితే మనకి.
ఓకే.
లంగావని స్టైల్లో ఈ చీకు మ్యాచింగ్ వచ్చి లంగావని స్టైల్ వస్తుంది. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వస్తుంది అనమాట మనకి.
ఆహా, ఇలా ఉంటుందా?
ఇలా వస్తుంది మేడం సేమ్ క్యాట్లాగ్ అయితే.
చాలా బాగుంది.
దాంట్లో అయితే 4 కలర్స్ వస్తాయి మేడం. లిమిట్ గా ఉంటుంది స్టాక్ కూడా మనకి ఇది. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం మనం ఐటమ్ అయితే.
ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి మనం 380లోనే ఇస్తాం మేడం. శారీ విత్ బ్లౌజ్ అనమాట.
380.
380 fresh item, damage గిమేజ్ ఏం కాదు. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
ఓకే, చాలా రీజనబుల్ అండి, చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ ఐటమ్ అనమాట మనకి శారీ కూడా.
విత్ బ్లౌజ్. ఓకే, ఇదంతా లంగా స్టైల్ వస్తుంది మనకి.
అవును మేడం.
లైట్ కలర్ వచ్చి ఓణి.
మన క్యాట్లాగ్ ఒకసారి మళ్ళీ చూపిద్దాం మీకు, జస్ట్ ఐడియా కోసం చూస్తే మీకు ఐడియా వస్తుంది.
ఓకే,
మీకు ఓనీ అంతా కూడా లైట్ చాట్ వస్తుంది అనమాట.
అవును, ఇలా వస్తుంది,
లోపల లంగా డిజైన్ అంతా కూడా డార్క్ చాట్ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంటుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది.
బాగుందండి.
దీనిలో మీకు 4 కలర్స్ వస్తాయి అనమాట. ఎక్కువ కలర్స్ ఎక్కువ డిజైన్స్ రావండి. ఈ స్టాక్ కూడా చాలా లిమిట్ గానే ఉంటుంది అనమాట మనకి ఇది.
ఓకే,
ఇదిగోండి ఓనీ పార్ట్ అంతా కూడా.
ఇలా ఉంటది.
అవును madam,
380 rupees only.
380 rupees madam. ఇది మేడం, ఇది పళ్ళు పార్ట్, ఇది ఓనీ పార్ట్, ఇది లంగా పార్ట్ అనమాట.
ఓకే,
దీంట్లో వచ్చి మనం 4 కలర్స్ వస్తాయి. 4 కలర్స్ ఒకసారి చూపిద్దాం మనం.
ఇంకా డిజైన్స్ ఏమైనా ఉన్నాయండి వీటిలో?
డిజైన్స్ లేవు మేడం, నెక్స్ట్ వస్తే రావచ్చు.
సేమా?
ప్రస్తుతానికైతే రెడీగా మన దగ్గర ఒక్క డిజైనే ఉంది. ఇది చూడండి, కూర అనేది కామన్ అనమాట.
ఓకే,
దీనికి వచ్చేటికి డిఫరెంట్ గా ఇది మారుతుంది అనమాట. బోర్డర్ లోపల ఓన్లీ కలర్ వచ్చేటికి మారుతుంది అనమాట.
ఓకే, ఈ కలర్ వస్తుంది.
దానికైతే పెసర గ్రీన్ ఇచ్చాడు చూసారు కదా. ఇది నెక్స్ట్ ఇంకో కలరు, ఇది వచ్చి మెరూన్ కాంబినేషన్ వచ్చింది. దానికి కోరా మ్యాచింగ్ వచ్చి మెరూన్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే,
ఇదిగోండి, ఇది బ్లూ షేడ్ ఇచ్చాడు.
ఓకే, ఇట్లా వస్తుంది. ఓకే, ఈ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
4 కలర్స్ మేడం దీంట్లో రెడీగా అయితే 4 డిజైన్ ఉన్నాయి మనకి, 4 కలర్స్.
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకా వస్తే ఉన్నాయి మనకి ఐటమ్ అయితే.
ఓకే, తక్కువే కదా?
అదే లంగావని స్టైల్ చాలా తక్కువ ఈ మధ్యలో రావట్లేదు మనకి. రేట్ కూడా చాలా రీజనబుల్ గా వచ్చింది మనకి ఐటమ్ చూసారు కదా.
అవును, చాలా రీజనబుల్ ఉంది. 380 rupees.
380 rupees. Fresh, damage గిమేజ్ మిస్ప్రింట్ ఏం కాదని ఫ్రెష్ ఐటమ్ అనేది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఫ్యాన్సీ కుప్పడం అండి ఐటమ్ ఇది.
ఓకే,
దాంట్లో మేనా వర్క్ అనమాట అంతా. ఇది బుట్ట అంతా కూడా వచ్చి మనకి కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి. ఇది ఐటమ్ బాగా ఉందండి సేల్ ఐటమ్ అయితే మనకి. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
మొత్తం అంతా జరీ వీవింగ్ వచ్చినట్టుంది కదండి.
మొత్తం అంతా వీవింగ్ అంట మొత్తం మీకు.
టిష్యూ వచ్చింది.
ఇదంతా కూడా మీనా బుట్ట కింద వస్తుంది అనమాట మీకు వచ్చేటప్పటికి.
ఓకే, బాగుంది.
కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది మీకు అంతా. మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. శారీ అయితే మనకు ఓవర్ లుక్ ఇట్లా అయితే వస్తుంది మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి ఇంకా ఇట్లా ఐటమ్ అయితే మనకు వచ్చేటప్పటికి. ఇప్పుడు పళ్ళు చూపిస్తాను చూడండి.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు కాంట్రాస్ట్ బోర్డర్ అండి పళ్ళు అంతా కూడా.
జరీ అండి ఇది. కాపర్ వచ్చిందా?
కాపర్ డిజైన్ మీద వచ్చేసి వీవింగ్ ఇస్తాడు మొత్తం అంతా కూడా మనకి.
కాపర్ కదా?
బ్లౌజ్ పార్ట్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి.
అవును. ఓకే, స్ట్రైట్ లైన్స్ వచ్చిందంటారా?
అది కట్ చేయండి మేడం.
కాదు, ఇది కదా బ్లూ వచ్చింది, బూటేస్ వచ్చాయి.
ఇది బ్లౌజ్ పార్ట్ మీకు.
ఓకే, ఫోల్డింగ్ లోపలికి వెళ్ళిపోయింది కదా.
అది కట్ చేయండి అండి. ఇది ఒక హాఫ్ మీటర్ కట్ చేయండి ఇస్తాడు మీకు అట్లాగా. ఇదంతా కూడా శారీ డిజైన్ చూసారు కదా, మొత్తం చాలా బాగుంటుంది అనమాట.
అవును.
బాగుంది క్లాత్ కూడా వాషబుల్ ఐటమ్ అంతా కూడా మనకి ఇది చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే,
ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి, మనం చూపిద్దాం.
ఇది మొత్తం శారీ లుక్ అండి, టోటల్ లుక్.
శారీ లుక్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్, వాషబుల్ ఐటమ్ అండి. ఫ్యాన్సీ ఐటమ్ లో ఉంటుంది. చూస్తాను కూడా మనకి పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీని ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి అనమాట మనకి.
ఓకే. ఎంతండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనం 720 పడుతుందండి మేడం, 720.
720 ఓన్లీ. ఓకే, ఫ్యాన్సీగా ఉంటుంది చక్కగా.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. చూసారు కదా, ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర. ఇలా డిజైన్స్ కలర్స్ అయితే చాలా వస్తాయి ఐటమ్.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, పళ్ళు పాటు కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా,
కలర్స్ కూడా బాగున్నాయండి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
బాగుంటాయి మేడం.
అది గ్రే అండి, ఆ చివరిది, ఈ చివర మీ చేతి దగ్గర.
ఇదే మేడం, ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అన్ని మెటాలిక్ షేడ్స్ వస్తాయి, ఫ్యాన్సీ కలర్స్ అన్ని.
బాగుందండి.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి రెస్పాన్స్ కూడా. ఇది రేటు కూడా రీజనబుల్ గా ఉంది, వాషబుల్ ఐటమ్, చక్కగా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళకి అట్లా చిన్న వాళ్ళకి అట్లా ఏం లేదు.
ఓకే.
ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే.
కలర్స్ చాలా బాగున్నాయి, పేస్టల్ షేడ్స్ అండి.
కలర్స్ కూడా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ శారీస్ కూడా మనకి బరువు కూడా ఉండదు అనమాట. కాంబినేషన్స్ బార్డర్ కూడా మీకు చాలా బాగా ఇచ్చాడు అనమాట.
అవును, 720 రూపీస్ లో చాలా మంచి శారీ వచ్చినట్లే, చాలా బాగుందండి ఇది.
అవును మేడం, చూసారు కదా, కలర్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, డిజైన్స్ అయితే మన 2-3 డిజైన్స్ వస్తాయి అనమాట.
ఓకే,
దాంట్లో కలర్స్ మోడల్స్ అట్లా వస్తాయి మనకి.
బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఖాదీ జూట్ అండ్ ఐటమ్. ఇది లాస్ట్ టైం కూడా అమ్మాం అనమాట మా ఐటమ్ అయితే మనకి.
బాగుందండి డిజైన్.
అప్పుడు రెడీ లేదు స్టాక్ మనకైతే మళ్ళీ రిపీట్ వచ్చింది ఐటమ్ అయితే.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. రెయిన్బో కలర్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా, టెంపుల్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది ఐటమ్ మనకి రెస్పాన్స్ కూడా. లాస్ట్ టైం కూడా అమ్మాము, కాకపోతే చాలా మంది కస్టమర్లకి ఇంకా మనం అందించలేకపోయాం ఐటమ్ అయితే.
ఓకే.
అప్పుడైతే రెడీ లేదనమాట స్టాకు, మళ్ళీ అయితే వచ్చాయి అనమాట మనకి ఐటమ్ ఇది.
ఓకే.
ఇదంతా పళ్ళు అండి, ఇదంతా పళ్ళు అనమాట.
పళ్ళు ఇది.
దాంట్లో బ్లౌజ్ ఇది మనకి టెంపుల్ బార్డర్ చెప్పా కదా మీకు, బార్డర్ చాలా హైలైట్ గా ఉంటది.
అవును, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి, సపరేట్ గా ఇస్తాడు మనకి బ్లౌజ్. ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు మనకంతా కూడా.
ఓకే.
శారీ కలర్స్ కూడా రెయిన్బో కలర్స్ వస్తే శారీ కూడా చూపిస్తాను మీకు ఓవర్ లుక్ వచ్చేటప్పటికి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీనిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే, చాలా బాగుందండి డిజైన్. ఇది హోలీ డిజైన్ లా వచ్చింది.
అవును మేడం, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. బార్డర్ కూడా చాలా బాగుంది, చూసారు కదా.
టెంపుల్ డిజైన్ వచ్చింది బార్డర్ లో.
అవును మేడం, దీనిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. దీంట్లో వచ్చాడు మనకి 8 కలర్స్ వస్తాయి అనమాట. దీనిలో కలర్స్ కూడా చూపిస్తుంది చూడండి.
ఓకే, ఇవి కలర్స్.
అవును మేడం, మనం చూస్తానికి అన్ని ఒకలాగా ఉన్నట్టు అనిపిస్తాయి.
ఓకే, ఓకేలాగే అనిపిస్తున్నాయి.
ఆ చూస్తానికి అలాగే అనిపిస్తే మనం శారీ ఓపెన్ చేసి చూసే కింద బార్డర్ కాంబినేషన్ ఏది ఇస్తాడో పౌచింగ్ బ్లౌజ్ అదే ఇస్తాడు అనమాట. అదే డిఫరెంట్ అనమాట మనకి. శారీ ఏంటంటే అన్ని మిక్సింగ్ కలర్స్ కాబట్టి అన్ని ఒకలాగా ఉంటాయి చూస్తానికైతే.
అవును, ఓపెన్ చేస్తే వాటి లుక్ తెలుస్తుంది.
అవును మేడం, కింద బార్డర్ మారుతుంది కదా, ఆ బార్డర్ మారా కూడా మనకు బ్లౌజ్ పౌచింగ్ అదే ఇస్తాడు కాంబినేషన్ వచ్చేటప్పటికి.
ఓకే.
ఎట్లా అయితే వస్తాయి మన కలర్స్ డిజైన్స్ చూసారు కదా. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి లాస్ట్ ప్రైస్ కంటిన్యూ చేస్తున్నాం, 1120 అండి, 1120.
ఎంత అండి? 1120నా? ఓకే, బాగున్నాయండి.
చాలా బాగుంటాయి, చిన్న చిన్న పార్టీస్ కి ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
అవును.
డిఫరెంట్ గా ఉంటాయి ఐటమ్ ప్యాటర్న్ కూడా మనకి. క్లాత్ కూడా చాలా బాగుంటాయి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూసారు కదా.
అవును.